మొత్తానికి అయోధ్యకి శ్రీరాముడు చేరుకున్నాడు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా కన్నుల పండగలాగా జరిగింది. కేవలం అయోధ్యలోనే కాకుండా దేశం మొత్తం శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అద్భుతంగా జరిగాయి. ప్రతి ఒక్కరూ రామనామ జపంలో మునిగిపోయారు. దేశంలో ఉన్న ప్రతి ఆలయంలో ఘనంగా పూజా కార్యక్రమాలు జరిగాయి. ప్రతి ఆలయం భక్తులతో మునిగిపోయింది. అంతేకాదు, రామభక్తులంతా కాషాయపు రంగు జెండాలు పట్టుకుని రామనామ జపంతో ర్యాలీ కార్యక్రమంతో బాగా సందడి చేశారు. ఇక అయోధ్యలో మాత్రం అంతకు మించే సందడి కొనసాగింది. ప్రాణప్రతిష్ఠ తర్వాత బాలరాముడి రూపంను చూసి ప్రతి ఒక్కరూ పులకరించిపోయారు. నిండు అలంకారంతో నిండుగా పూజలు అందుకున్న బాలరాముడు తన తేజస్సుతో ప్రతి ఒక్క భక్తుడిని ఆకట్టుకున్నాడు. అయితే ఇదంతా ఇలా ఉంటే అసలు అయోధ్యలో బాలరాముడిని ఎందుకు ప్రతిష్ఠించారు అని కొంతమంది భక్తులకి బాగా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఈ బాలరాముడిని ప్రతిష్ఠించడానికి ఒక గట్టి కారణమే ఉంది. ఇక ఆ కారణం ఏంటో దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ విషయం గురించి పూర్తిగా మీరు తెలుసుకునే ముందు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఐదు వందల ఏళ్ల పోరాటం తర్వాత రాముల వారి ప్రాణప్రతిష్ఠ వేడుక రామభక్తుల సంతోషంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇన్ని ఏళ్లలో ఎన్నో యుద్ధాలు, ఎన్నో కోర్టు కేసులు ఎదుర్కొన్న తర్వాత అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగింది. అలా జనవరి ఇరవై రెండున రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుక ఉంటుందని ayodhya నుండి ప్రకటన రావడంతో అప్పటి నుండి రామభక్తులు జనవరి ఇరవై రెండవ తేదీ కోసం కన్నులు కాయలు కాచే విధంగా ఎదురైతే చూశారు. అలా మొత్తానికి ఆ రోజు వచ్చింది. దేశమంతా పండుగ వాతావరణంలో మునగడం కూడా జరిగింది. ఇక అయోధ్యలో ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. సరిగ్గా ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి అభిజిత్ లగ్నంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక జరిగింది. ఎనభై నాలుగు సెకండ్ల పాటు ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంకి మన దేశంతో పాటు ఇతర దేశాలలో అన్ని రంగాలకి చెందిన ప్రముఖులకి ఆహ్వానం అందడంతో అందరూ అయోధ్యకి చేరుకున్నారు. మిగిలిన రామభక్తులంతా తమ ఇళ్లలోనే రాముడి జపం చేస్తూ టీవీల ద్వారా రామ ప్రాణప్రతిష్ఠ వేడుకను కల్లారా చూసి సంతోషించారు. రాత్రి సమయంలో తమ ఇంటిని దీపాలతో అలంకరించి దీపావళి పండుగలాగా జరుపుకున్నారు. అయితే ఆలయంలో ఎందుకు బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అనే ప్రశ్నలు కొందరి భక్తులలో అయితే వచ్చాయి. అయితే దీని వెనుక ఒక కారణమైతే ఉంది. అదేంటంటే ayodhya అంటే రాముడు జన్మించిన ప్రాంతం, ఆయన నడియాడిన ప్రాంతం. అయితే అయోధ్యలో మొదటి నుంచి కూడా రాముడిది బాలరూపంతో ఉన్న విగ్రహాలే వెలిశాయి. అలా అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని పూజించడం అనేది పరంపరగా వస్తుందన్నమాట. అలా ఇప్పుడు కూడా అయోధ్యలో బాలరాముడి రూపాన్ని ప్రతిష్ఠించారు. అంటే పెళ్లి కాని రాముడి విగ్రహం అని అర్థం అన్నమాట. ఇక అయోధ్యలో చిన్నపిల్లల్ని లల్లా అంటారు. అందుకే రామ మందిరంను రామ్లల్లా అనే పేరుతో పిలుస్తూ ఉన్నారు. అలా రాముడిని బాలుడి రూపంతో ప్రతిష్ఠించారు. ఇక బాలరాముడి విగ్రహంను నల్ల రాతితోనే అద్భుతంగా రూపొందించగా ఆ విగ్రహం చూసినట్లయితే రాముణ్ణి స్వయంగా చూసినట్లే అన్నట్టుగా ఉన్నాడు.
అంటే అంత అద్భుతమైన శోభను కలిగి ఉంది బాలరాముడి విగ్రహం. ఇక బాలరాముడి విగ్రహం యాభై ఒక్క అంగుళాల ఎత్తుతో తయారు చేశారు. అయితే రామ్లల్లా విగ్రహంకి కర్ణాటక శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇక విగ్రహం బరువు వచ్చేసి రెండు వందల కిలోలు, ఎత్తు నాలుగు పాయింట్ రెండు నాలుగు అడుగులు, మూడు అడుగుల వెడల్పుతో తయారు చేశారు. అలా ఐదు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లవాడిగా శ్రీరాముడి విగ్రహంను రూపొందించారు. అయితే విగ్రహం అంటే ఏదో మామూలు విగ్రహం అని అనుకోవడం పొరపాటు. ఎందుకంటే రామ్లల్లా విగ్రహంను అత్యంత ప్రత్యేకతతో తయారు చేశారు. వాటి గురించి తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోక తప్పదు. అంటే ఆ ప్రత్యేకతతో అంత గొప్ప ఉంది. ఇక అవేంటంటే యాభై ఒక్క ఎత్తు అంగుళాలతో ఉన్న బాలరాముడు పద్మపీఠంపై ఉండగా కుడి చేతితో బంగారంతో చేసిన బాణం, ఎడమ చేతిలో ధనస్సు ఉంటుంది. కింది భాగంలో రెండు వైపులా హనుమాన్, గరుడ విగ్రహాలను చెక్కారు. అంతేకాదు రాముడికి రెండు వైపులా దశావతారంలో ఉన్న మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి విగ్రహాలను చెక్కారు. ఇక రాముడి పై భాగంలో ఉన్న మకర తోరణంపై ఓం, శేష్నాగ్, సూర్య, అభామండల్, గదా, స్వస్తిక్ అని చెక్కారు. ఇలా విగ్రహంని ఇంత అద్భుతంగా చెక్కడమే కాకుండా అన్ని అవతారాలతో చూపించడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఇక ఈ విగ్రహం మొత్తంని సాలగ్రామ రాతితో తయారు చేయగా ఈ విగ్రహంకి నీరు, ఇతర పదార్థాలు తగిలినా కూడా ఎటువంటి హాని జరగదు. ఆ విగ్రహం రాయి కూడా అరిగిపోదు. వెయ్యి సంవత్సరాల వరకు అది అలాగే చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇక రామ్లల్లా విగ్రహంని అనేక రకాల ఆభరణాలతో చాలా అందంగా అలంకరించారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదనే చెప్పాలి. ఆభరణాల అలంకారాలతో బాలరామయ్య చూపులు మన వైపే ఎంతో ప్రేమగా చూస్తున్నట్లు అనిపించాయి. వజ్రాలు, పగడాలు పొదిగిన బంగారు ఆభరణాలతో బాలరాముణ్ణి అలంకరించారు. రామయ్య నుదుటిపై వజ్రాలు పొదిగిన బంగారు తిలకాన్ని పెట్టారు. మెడలో రత్నాల కాసుల హారం, తలపై వజ్ర వైడూర్యాలు పొదిగిన కిరీటం అలంకరించారు. అంతేకాకుండా ఆయన పాదాల వద్ద బంగారు కమలాలను ఉంచారు. ఇక మెడలో నిలువెత్తు బంగారు హారాన్ని, నడుముకి వజ్రాలు వడ్డానాన్ని, విలువైన రాళ్లు పొదిగిన వడ్డానం, చేతిలో బంగారు బాణంని ఉంచారు. అలా పట్టు వస్త్రాలతో నిండు బంగారు ఆభరణాలతో రాముడు నిలువెత్తు బంగారంలా ఎంతో అందమైన రూపంతో కనిపించాడు. ఇక బాలరాముడికి వేసిన ఆభరణాల విలువ కొన్ని కోట్ల రూపాయల వరకు ఉంటుందని అయితే తెలిసింది. అయితే ప్రతి ఆభరణానికి చాలా స్పెషాలిటీస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఆయనకి వేసిన ఆభరణాలు అయితే చాలా చాలా ప్రత్యేకంగా తయారు చేయించారు. మందిర నిర్మాణం కోసం వచ్చిన విరాళాల నుంచి ఈ ఆభరణాలన్నీ తయారు చేయించారు. అంతేకాదు ప్రాణప్రతిష్ఠ రోజు వచ్చిన ప్రముఖులంతా కూడా పట్టు వస్త్రాలతో బంగారు ఆభరణాల కానుకలతో వచ్చి బాలరాముని దర్శించుకున్నారు. అయితే ఇదంతా ఇలా ఉంటే బాలరాముడు ధరించిన వస్త్రాలు మాత్రం చాలా ప్రత్యేకంగా నిలిచాయి. దీంతో ఈ వస్త్రాలు ఎవరు డిజైన్ చేశారు అనే చర్చ బాగా నడుస్తోంది. అయితే రాముడు ధరించిన వస్త్రాలను అయోధ్యలో ఓ చిన్న టైలర్ షాప్ నడుపుకునే బాబులాల్ టైలర్స్ రాముల వారి వస్త్రాలను డిజైన్ చేశారు. బాబులాల్ టైలర్స్ అనేది ఓ ఇద్దరు అన్నదమ్ములు అనమాట. వారి పేర్లు వచ్చేసి భగవత్ శంకర్లాల్. వీళ్ళే రాముల వారికి వస్త్రాలు డిజైన్ చేశారు. మూడు దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్ దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ శంకర్ల తండ్రి బాబులాల్కి అప్పగించారనమాట. అలా అప్పటి నుంచి ఈ కుటుంబమే శ్రీరాముడికి వస్త్రాలు అనేది డిజైన్ చేస్తూ వస్తున్నారు. అలా రాముడి విగ్రహానికి ఒక్కో రోజు ఒక్కో రంగుతో వస్త్రాలను డిజైన్ చేస్తూ ఉంటారు. అలా సోమవారం తెలుపు, మంగళవారం ఎరుపు, బుధవారం ఆకుపచ్చ, గురువారం పసుపు, శుక్రవారం తెలుపు, శనివారం నీలం వస్త్రాలను డిజైన్ చేస్తూ ఉంటారు. రాముడితో పాటు లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ శాలిగ్రామాలకి కూడా బట్టలు కుడుతూ ఉంటారు. అలా ఈ ఇద్దరు అన్నదమ్ముల చేతులతో చేసిన వస్త్రాలని రాముల వారికి వేస్తూ ఉంటారు. నిజంగా రాముల వారి వస్త్రాలను డిజైన్ చేసే అదృష్టం వీళ్ళకి దక్కడం అంటే ఎన్నో జన్మల పుణ్యం అని చెప్పాలి. ఇక అయోధ్య రామ మందిరంకి వచ్చిన దేశ విదేశ భక్తులంతా రాముల వారికి భారీ ఎత్తున కానుకలైతే అందించారు. దాదాపు ఎనిమిది వేల మంది అతిథులు రాముడి ప్రాణప్రతిష్ఠ హాజరుకి హాజరయ్యారు. అయితే రాముల వారికి వచ్చిన భారీ విరాళాలు అందించిన వారిలో సూరత్కి చెందిన వజ్రాల వ్యాపారి దిలీప్ కుమార్ వి లాఖీ ఆయన కుటుంబం ముందంజలో ఉందన్నమాట. ఈయన రాములవారికి ఏకంగా నూట ఒక్క కిలోల బంగారంని కానుకగా ఇచ్చాడు. దీంతో నూట ఒక్క కిలోల బంగారాన్ని ఏం చేశారనే ప్రశ్నలు కూడా వచ్చాయి. అయితే ఆ బంగారంతో రామాలయం తలుపులు, గర్భగుడి, త్రిశూలం, డమరకం, పిల్లర్లకి కేటాయించినట్లు తెలిసింది. ఇక ఇప్పటివరకు రామ మందిరంకి వచ్చిన విరాళాలు ఇదే అత్యధిక మొత్తం అని కూడా తెలుస్తుంది. ఈయనే కాకుండా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు మొరాయి బాపు కూడా పదకొండు కోట్ల మూడు లక్షల రూపాయల విరాళాన్ని అందించాడు. ఇక అమెరికా, కెనడా, బ్రిటన్లో నివసిస్తున్న రామభక్తులు కూడా ఎనిమిది కోట్ల రూపాయల వరకు విరాళాలు అందించినట్లు తెలిసిందే. కానీ అందరికంటే ఎక్కువగా మాత్రం దిలీప్ కుమార్ మాత్రమే అందించాడని అర్థమవుతుంది. ఈయన ఒక వజ్రాల వ్యాపారాన్ని కూడా తెలుస్తుంది. ఈయన ఒక రాముడికి ఒక పెద్ద భక్తుడని కూడా తెలుస్తుంది. మొత్తానికి ఐదు వందల ఏళ్ల తరువాత అయోధ్యలో మళ్ళీ రామాయణ కాలంలో ఉన్న రూపం వచ్చేసిందని అర్థమైపోతుంది. ఇక అయోధ్యకి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఫుల్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసి అందరికీ రక్షణగా ఉంచారు. ఇక జనవరి ఇరవై మూడు నుంచి సామాన్య ప్రజలకి సైతం రాముల వారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంది. దీంతో ఈరోజు చాలామంది రామభక్తులు అయోధ్యలో ఉన్న రామ మందిరంకి క్యూ కడుతున్నారు. ఇప్పటికే అక్కడికి ప్రభుత్వం ఉచిత రైలు సదుపాయం కూడా కల్పించింది. ఇక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అక్కడ ప్రభుత్వం కూడా కోరింది. చూశారు కదా, మీరు కూడా అయోధ్యలో ఉన్న రామ మందిరంని దర్శించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.